అరే బిడ్డ, ఈ డేంజర్ రాస్తూనే నాకు రాలా? నన్ను చూస్తే కాకి అరవదు, కుక్క మరగదు, చెట్టు ఊగదు, కరెంట్ ఎలగదు. అలాంటి నాతోనే లొలి చేస్తావురా?
ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు. నా పేరు బ్లేడ్ బాబ్జీ. నా పేరు వింటే కాకి అరుస్తుంది, కుక్క మురుగుతుంది, చెట్టు ఊగుతుంది. కానీ మనిషే నీలాగా సైలెంట్ అయిపోతాడు.
ఏం జరిగింది?
చూస్తే కనబడ్డంలా మర్డరు.
ఎవరు చేసి ఉంటారు?
అదే మనం కనిపెట్టాల్సింది.
Mister constable, that is too much. ఎక్కడి వాళ్ళక్కడే ఉండిపోండి.
సార్ ఏమైంది?
మర్డర్.
మడ్రా? పట్టపగల పది మందిలో మడ్రా?
పట్టపగలు కాదు, మిడ్ నైట్ ఎవరూ లేనప్పుడే.
దేంతో చేశాడంటారు?
బ్లేడు
బ్లేడా? మడ్రలు కూడా మరీ ఇంత చీప్గా చేస్తున్నారా?
కాదు, కాస్ట్లీ, పాతిక లక్షలు.
పాతిక లక్షలా? ఒక్క మడ్ర చేస్తే పాతిక లక్షలా? నేను డిగ్రీ చదివి వెయ్యి రూపాయలు ఉద్యోగం కోసం రోడ్లంతా అడుక్కు తింటున్నాను. ఒక్క మడ్రకు అంత డబ్బా?
చేస్తావా
అమ్మో.
చూసింది చూసినట్టు చెప్పండి, పోలీసులకు హెల్ప్ చేయండి, నిజాయితీ గల పౌరులుగా చరిత్రలో నిలిచిపోండి. అద్భుతమైన అవకాశం. మీలో మర్డర్ చూసిన వాళ్ళు కనుక చెప్తే ఇన్ఫర్మేషను, వాళ్ళకి మంచి ప్రజెంటేషన్స్ ఇస్తాను. వాడేసుకున్న షర్ట్ కలర్ చెప్తే కలర్ టీవీ, వాడి హైట్ చెప్తే ఫ్రిజ్, ఫేస్ ఆన్ వారు చెప్తే వాషింగ్ మిషన్, వాడిని పట్టి ఇస్తే రెండు లక్షల డబ్బులు లేక ఒక మారుతి కారు.
సార్ నేను చూసా.
ఎక్కడ చూసావురా? చెప్పు, ఎక్కడ చూసావు?
సార్ సార్ అతను కాదు, ఆయన
ఓ కమాన్.
నిజంగా?
ఉత్తుత్తునే మరి టీకి కూడా డబ్బులు లేవు బాబాయ్.
అందుకని
ఆ ఎస్ఐ గారు మరీ ఎర్రంగలప్పలో ఉన్నాడు, ఆయన క్యాష్ చేసుకుందామని. నమస్తే సార్.
నిజంగా వాడిని నువ్వు చూసావా?
నిజంగానే చూశాను సార్.
ఓ, ఈ దెబ్బతో హంతకుండా పట్టుకుంటాను, గోల్డ్ మెడల్ కొట్టేస్తాను. పద స్టేషన్కి.
సార్ పోలీస్ స్టేషన్కి ఎందుకు సార్? మీరు నేను హంతకుడిని చూశానన్న విషయం పబ్లిసిటీ చేశారనుకోండి, ఆ విషయం హంతకుడికి తెలిసిపోద్ది.
అది నిజమే రోయ్.
సార్ నేను వాడిని చూసిన వెంటనే మీకు ఫోన్ చేసి చెప్తాను, వెంటనే మీరు హంతకుడిని పట్టేసి గోల్డ్ మెడల్ కొట్టేయండి.
ఓ, నీలాంటి నిజాయితీ గల సిటిజన్ ఒక్కడు ఒక్కడుంటే చాలు. నీ పేరేదైనా సరే ఇక నుంచి నువ్వు నాకు భారతీయుడవు, నా అపరిచితుడవు.
యా అలాగే సార్, ఇక నుంచి నేను మీకు సుపరిచితుణ్ణి.
ఈ ప్రాసలు మానేసి వాడు కనపడగానే నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వు, ఓకే?
అలాగే సార్. సార్ కానీ వాడు నాకు కనపడగానే నేను మీకు ఫోన్ చేసి చెప్పాలనుకోండి, ఆ దగ్గరలో ఏ పబ్లిక్ టెలిఫోన్ బూత్ లేకపోతే
I see.
Cell ఫోన్కి టెండర్ పెట్టాడు.
సార్ నా దగ్గర సెల్ లేదు, కొనుక్కోవడానికి డబ్బులు కూడా లేవు సార్.
నా ఒక నిజాయితీ గల పౌరుడు సెల్ ఫోన్ లేక బాధపడకూడదు. ఇదిగో ఐదు వేలు తీసుకో, సెల్ ఫోన్ కొనుక్కో.
Thanks అండి. కొత్త నెంబర్ రాగానే మీకు ఫోన్ చేసి చెప్తానండి.
అంటే బిల్లు వస్తే కూడా చెప్తావా?
సెల్ ఇచ్చిన వాళ్ళు బిల్ ఎవరా?
అబ్బో
Shut up.
All the best.
Thank you sir.
Mention not.
అయ్యో ఐదు వేలు.
కూర్చో. వాడి చావు నీ సెల్లకొచ్చింది. Lucky fellow.
Thank you
ఏంటి సార్ తోక తెగిన బల్లిలా అటు ఇటు తిరుగుతున్నారు?
Shut up. నేను బల్లిని కాదురా, డైనోసార్ని.
అదే సార్, తోక తెగిన డైనోసార్ లాగా అటు ఇటు తిరుగుతున్నారు ఎందుకు?
అరే బల్లెంటే తోక దిగింది బాగుంది, డైనోసార్ కూడా తోక దిగిందా?
సార్
అదరే ఆ సునీల్ కనపడక నేను టెన్షన్లో ఉంటే.
ఐదు వేలు ఇచ్చారుగా, పరారా ఇంటండి.
సార్. ఎంత మాట అన్నారు సార్.
సునీల్
ఆఫ్టర్ ఆల్ ఐదు వేలు కోసం నా బంగారు పోతు నేను వదులుకుంటానో చెప్పండి
కరెక్టే కరెక్టే కరెక్టే.
సార్. నేను మీ దగ్గరికి రావాలంటే మలక్పేట నుంచి నడుచుకుంటూ రావాలి సార్. నా దగ్గర బస్సులోని ఆటోలోని రావడానికి కూడా డబ్బులు లేవండి. అందుకే ఇంత లేట్ అయిందండి, అందుకే లేట్ అయింది
ఇదిగో నువ్వు ఏడో బాగా, నువ్వు ఏడితే నాకు ఏడిపోతుంది.
స్కూటర్కి టెండర్ పెట్టాడు.
సార్. మీరు కొంచెం లిఫ్ట్ ఇస్తే నేను సైకిల్ కొనుక్కుంటా.
సైకిల్ ఏంటి చీప్గా, స్కూటర్ కొనుక్కు.
అది కుదరకపోతే నాకు కార్ డ్రైవింగ్ కూడా వచ్చండి.
కారు ఇవ్వాలనే ఉంది నీకు, కానీ ఆయనకి అంత రేంజ్ లేదు.
జీప్ ఉంది కదండి.
అది గవర్నమెంట్ బండయా బాబు.
సో what, అయితే ఏంటి, అవసరం అనుకుంటే అది కూడా ఇస్తాను, కానీ ప్రస్తుతానికి స్కూటర్తో సరిపెట్టుకో. ఓకే.
అలాగేనండి.
ఎక్స్క్యూజ్ మీ, murder investigation ఎక్కడ దాకా వచ్చింది?
ఎవరు నువ్వు?
పబ్లిక్.
ఓ పబ్లిక్. పబ్లిక్ అంటే నాకు respect, because we are for the public, by the public, to the public. అంటే కూర్చోండి.
మర్యాద.
ఓ కూర్చోండి. సాక్ష్యం చాలా స్ట్రాంగ్ గా దొరికింది, ఎనీ మినిట్ పట్టుకుంటాం.
Very good.
చూశాను చూశానని సెల్ ఫోను స్కూటర్ నొక్కేశావు. నువ్వు నిజంగా చూసావా?
మీకు అసలు అనుమానం ఎందుకు వచ్చింది సార్?
సరే, హంతకుడు ఎలా ఉంటాడు
పొడుగ్గా తెల్లగా ఉంటాడు
పొట్టి చామన ఛాయ.
నీకెలా తెలుసు?
పబ్లిక్.
ఓ చూసారా పబ్లిక్ అంత ఫాస్ట్ గా ఉన్నారు.
సార్.
ఎస్.
నేను అంతకంటే ఫాస్ట్గా ఉంటాను సార్. మీరు నాకు స్కూటర్ కొనిచ్చారు కదా, సిటీ మొత్తం తిరిగేస్తా.
ఓ
పెళ్ళాన్ని వేసుకున్నా.
ఇంకా పెళ్ళి అవ్వలేదండి, లవర్తోనే. సార్ మీరు నాకు స్కూటర్ కొనిచ్చిన నేను అందులో పెట్రోల్ కూడా కొట్టించుకోలేని స్థితిలో ఉన్నాను సార్. ఎందుకంటే జాబ్ లెస్ కదా. నాకు మీ స్కూటర్ వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, మీ దగ్గర ఉంచుకోండి సార్, వద్దు సార్.
నో నో వద్దు, ఇదిగో ఇదిగో ఈ ఐదు వేలు ఉంచుకో, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే.
ఇంకా వేరే చెప్పాలా? మీరు బంగారు డైనోసార్ కదా
రై
సార్.
బంగారు డైనోసార్లు ఉండవురా, బంగారు బాతులు ఉంటాయి నాకులాగా.
బాబు ఓ ఫుల్ స్కాచ్ పెట్టరామా.
హలో,
అయిపోయి నువ్వేంటి ఎక్కడికి వెళ్తే అక్కడ ఫాలో అయిపోతున్నావు?
wherever you goes our network follows. హత్య. తాగే అలవాటు ఉందా?
అప్పుడప్పుడు లైట్గా బీరేస్తానండి.
మరి ఇప్పుడు స్కాచ్ ఫుల్ చెప్పావు,
అంటే సొమ్ము ఒకటిదే సోకు ఒకటిదే కదా.
ఎన్నాళ్ళు ఇలా
నాకు ఉద్యోగం రాగానే నిజం చెప్పేస్తానండి.
ఫుల్ తాగేయగలవా?
అయ్యి బాబు చచ్చిపోతాను.
అయితే నేను కంపెనీ ఉన్నా నీకు.
బిల్లు ఎస్ ఎత్తున్నప్పుడు కంపెనీ ఎవడిస్తే అంటే ఇచ్చుకో. Hello sir,
hello Sunil, ఎక్కడున్నావు?
నేను శీషా పబ్లో ఉన్నాను సార్. అంతకుండా నా ముందే కూర్చుని మందు కొడుతున్నారు సార్.
అలాగా, పది నిమిషాల్లో వచ్చేస్తున్నాను.
ఓకే సార్, ఈ లోపు నేను లైట్గా ఆఫ్ సోడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చా?
సోడా ఏం కర్మ, స్కాచ్ కూడా తాగు. బిల్లు నేను పే చేస్తాను.
Oh thank you sir.
ఓకే, మనం క్లాస్మేట్స్ కాకపోయినా క్లాస్మేట్స్ అయిన శుభ సందర్భంలో
ఏం చదువుకున్నావు?
డిగ్రీ.
ఏ ఉద్యోగానికి అప్లై చేసావు?
మేనేజర్ పోస్ట్ కోసం. కాకపోతే లోకల్ ప్రిఫర్ చేయట్లా, ఓన్లీ ఇన్ అమెరికా.
ఓహో, చంపుతుంటాను.
నువ్వేం చేస్తుంటావు? ఓహో, దోమల్ని నల్లుల్ని చంపుతుంటావా? అంటే మున్సిపల్ కార్పొరేషన్ లో జాబ్ అన్నమాట.
మంచిగా ఏదన్నా చెప్పొచ్చుగా.
బేరార్
ఎక్కడ ఎక్కడ హంతకుడు ఎక్కడ? సునీల్, సునీల్ ఎక్కడ? హంతకుడు ఎక్కడ?
పారిపోయాడు సార్.
పారిపోయాడా?
సార్, మీరు వచ్చే ముందు జీప్ మీద సైరన్ వేసుకుంటూ వచ్చారా?
అవును, సైరన్ లేకపోతే పోలీస్ జీప్ ఎలా అవుతుంది?
సైరన్ అంటే అంతకుడు ఎక్కడ ఎందుకు ఉంటాడు సార్? పారిపోయాడు.
ఓ, ఎంత మిస్టేక్ జరిగిపోయింది. ఇప్పుడు ఏమిటి చేయడం?
బిల్లు కట్టడమే.
ఎవరది? ఓ పబ్లిక్ మీరా? మీరు హంతకుండా చూసారా?
వీడు సరేనండి, వాడు అసలు ఆ మర్డర్ చూసుంటాడా?
ఏయ్, చూడకుండా చూసామని చెప్పాల్సిన అవసరం ఏంటి?
సరే అయితే చెప్పు, హంతకుడు ఎలా చంపాడు?
ఇంత పెద్ద కచ్చాడు కూడా కస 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 పొడి చంపేశాడు.
అబ్జెక్షన్. అన్ని కసక్కులు లేవు, సింగిల్ కసక్, అది కూడా కత్తి కాదు బ్లేడ్.
నీకెట్టా తెలుసు?
చెప్పాను కదా పబ్లిక్ అని.
ఓ it's all right. వాడి వెనక ఎంతమంది ఉన్నారు?
ఓ పది మంది దాకా ఉంటారు సార్.
అబ్జెక్షన్. పది మంది లేరు, ఒకే ఒక్కడు. వాడొక్కడే పది మందితో సమానం.
సార్, ఆడు పది మందితో సమానం అయితే నేను వంద మందితో సమానం సార్.
సునీల్, చాలు సునీల్, నీలో ఆ మాత్రం కాన్ఫిడెన్స్ ఉంటే మిగతాది నేను చూసుకుంటాను.
ఆ, మీరు తర్వాత చూసుకుందరు కానీ ముందు ఈ బిల్లు చూసుకోండి.
చూసేదంటే కట్టేస్తాం ఈ బిల్లు.
ఐదు వేలు వచ్చింది.
అమ్మో, ఐదు వేల? అంత డబ్బులు మన దగ్గర లేవే ఇప్పుడు.
మెళ్ళో చైన్ ఉందిగా.
ఓహో, thanks రా, సమయానికి గుర్తు చేశావు. నా మెడలో గొలుసు లేకపోయినా పర్లేదు కానీ వాడి చేతులకు మాత్రం సంఖ్యలు పడాలి. అరే నేను బాగుంటుంది కానీ నువ్వు ఇచ్చేసే చెప్తా.
సరే
సార్, నేను అంతకుండా పట్టుకునే వరకు నిద్రపోను సార్.
Thank you రా, thank you.
నిద్ర వచ్చేస్తుంది, ఇంటికి డ్రైవ్ చేయరా?
అరే జీపు మెల్లగా స్టార్ట్ చెయ్యి, పైన సైరన్ అయ్యాక నిద్ర డిస్టర్బ్ అయిపోతుంది మనవాడికి.
అబ్బా.
మొత్తం పది షర్ట్లు పది ప్యాంట్లు అన్ని కలిపి ప్యాక్ చేసేయ్.
కడ్రాయిలు బనీళ్ళు కొనవా?
అవి లైఫ్ స్టైల్లో కొందాం అనుకుంటున్నా.
నీ లైఫ్ స్టైలే మారిపోయింది.
నువ్వేంటి ఇక్కడ?
చెప్పాను కదా, wherever you goes public follow.
మొత్తం ఏడు వేలు అయిందండి. క్యాషా కార్డా?
Just police. Hello
Hello my dear Sunil, ఏమిటి విశేషం?
సార్, నేను సార్ హంతకుడు ఎక్సలెన్సీ రెడీమేడ్స్ లో ఉన్నాడు సార్. అని నేను గట్టిగా పట్టుకున్నాను సార్, మీరు అర్జెంట్గా బయలుదేరొచ్చండి.
అలాగా, టూ మినిట్స్ వచ్చేస్తున్నాను.
సార్ వచ్చే ముందు ఒక ఏడు వేలు తీసుకురండి.
ఎంత? ఏడు వేల?
Seven thousand.
Okay వచ్చేస్తున్నాను.
Thank you sir.
సరే, ఈ సార్ అతనికి ఏం చెప్తావు?
ఇయ్యా ఏ
ఎందుకు ఎందుకు కొట్టుకుంటున్నావు? ఎందుకు ఎందుకు దెబ్బ తగిలించుకుంటున్నావు?
పబ్లిక్ కదా, మాత్రం గెస్ చేయలేవా?
అర్థమైంది.
ఎక్కడ ఎక్కడ వాడెక్కడ?
సార్, వాడిని పట్టుకుని మీ గోల్డ్ మెడల్ ఇప్పిద్దాం అనుకున్నాను సార్.
కానీ వాడు కొట్టి పారిపోయాడు, అదిగో దెబ్బ.
ఓ పబ్లిక్ కూడా ఇక్కడే ఉంది.
ఆ మీరే చెప్పారు కదా పోలీస్ కంటే ఫాస్ట్ పబ్లిక్ అని.
సార్, ఈ దెబ్బ చూస్తుంటే ఇతనే కొట్టుకున్నట్టుంది.
సార్, వాడు కొట్టిన దెబ్బ కంటే ఈడు కొట్టిన దొంగ దెబ్బ ఎక్కువ పెయిన్ గా ఉంది సార్. అందుకనే పోలీసులు ఎవడో సాక్ష్యాలు చెప్పట్లేదా?
కంట్రోల్ your tongue అయితే.
సార్?
పాపం సునీల్ మన కోసం తన పనులన్నీ మానుకున్నాడు తెలుసా?
మనకు కావాల్సిన పనులు మాత్రమే తను చేసుకుంటున్నాడు.
Sir bill.
Bill
బిల్లేంది?
ఇతను షాపింగ్ ఆయన ఖర్చు ఏడు వేల రూపాయలు.
ఓ కరెక్ట్ కరెక్టే సునీల్, నువ్వు సమయానికి ఫోన్ చేసావు కాబట్టి కరెక్ట్ గా ఏడు వేలు తెచ్చుకున్నాను.
లేకపోతే ఇంకో వస్తువు ఏదన్నా తాకట్టు పెట్టవలసి వచ్చింది.
అవును, మొన్న గొలుసు పెట్టినట్టు.
నెక్స్ట్ ఎక్కడ ప్లాను?
Thank you sir.
Chandana jewellery.
లెక్క పెట్టుకో, అన్ని ఐదు వందలు.
అంతవరకు ఎక్కడ వస్తాడు ఎవరు తెలుసు?
ఏమండి?
మేమేం చెప్తాం విను, సుందరి ప్లీజ్.
Mister Sunil, మర్యాదగా ఆగిపో, లేకపోతే కాల్చి పారేస్తా.
చూడలేదు అంటున్నాడుగా, వదిలేయండి.
షటప్, ఆగిపో, లేకపోతే ఫైర్ చేయాల్సి వస్తుంది. ఓ, మధ్యలో ఏమిటి డిస్టర్బెన్స్?
పబ్లిక్ లేకుండా ఎక్కడికి వెళ్తున్నారు?
Oh, I'm sorry public, సమయానికి వచ్చావు, thank you. కూర్చో.
వాడు ఎందుకు అలా పరిగెడుతున్నాడు?
బెజవాడలో ఉద్యోగం వచ్చిందంట.
దానికి పరిగెత్తుకెళ్ళాలా?
కాదు, మర్డరర్ దొరికే వరకు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదని వార్నింగ్ ఇచ్చాను.
దాంతో వాడు పరిగెడుతున్నాడా?
అవును, వాడిని నమ్ముకొని అనేక చోట్ల అప్పులు చేసి మరీ వాడి కోరికలు తీర్చాను.
అందుకని
కాల్చి పారేస్తాను.
ప్రయోజనం?
మర్డర్ చేసింది వాడేనని, పారిపోతుంటే ఎన్కౌంటర్ చేశానని చెప్తాను.
ఇంతకాలానికి నీ బ్రెయిన్ బాగా పనిచేస్తుంది.
Thank you.
కాల్చేయి, దాంతో కేసు క్లోజ్ అయిపోద్ది. నేను ఇంకో డ్యూటీకి షిఫ్ట్ అయిపోవాలి.
పబ్లిక్ సపోర్ట్ ఉంటే నాకు ఇంకేం కావాలి?
మర్యాదగా డోర్ తీయండి.
చెప్పేది విను, తీస్తాను.
మీరు నాతో మాట్లాడొద్దు. Open the door.
రై, వాడు బస్సుకి పారిపోతున్నాడు. Come on, move, follow him.
వదలండి.
అయ్యో, ఇదేంటిది? నేను లేకుండా వెళ్ళిపోతుంది బస్సు.
Ali, చెప్పకుండా బస్ స్టార్ట్ చేసాడు రా.
ఏం కాదు, ఆవిడ తీసుకెళ్ళిపోతాడు బస్సుని.
జీవితంలో అన్ని మనం అనుకున్నట్టే జరగవు, అప్పుడప్పుడు అనుకోకుండా ఎలా కూడా జరుగుతుంటాయి, అర్థం చేసుకోవాలి.
ఏంటి అర్థం చేసుకునేది?
అంతకుణ్ణి కాల్చు.
ముక్కోటి దేవతలారా,
కాల్చాలంటే కళ్ళు తెరవాలి, కళ్ళు మూసుకున్నావేంటి?
పాతికేళ్ల సర్వీసులో గన్ను కాల్చడం ఇదే మొదటిసారి.
కాన్ఫిడెంట్గా కాల్చు.
ఇలా తోలుతున్నాడు ఏంట్రా వీడికి డ్రైవింగ్ రాదనుకుంటా. ఏడేళ్లు నాతో కలిసి కాపురం చేసావు, ఏడు సెకండ్లు నేను చెప్పేది వినవే.
ఏంటి వినేది?
ఏమంటే డ్రైవింగ్ చేసేవాడు ఎవడో డేంజర్ ఫీల్ ఉన్నాడు, ముందు బస్సు ఆపమని చెప్పండి.
ఇక్కడ తేలవలసిన పాయింట్ అంతకంటే డేంజర్. ఈ పాయింట్ తేలే వరకు బస్సు ఆగదు.
బస్సు నడిపేది ఎవడరా నీ అయ్యా? ఆపరే. బస్సు ఆపమని చెప్పండి, చచ్చిపోతున్నా ఇక్కడ.
చస్తే చావు, నాకు పెళ్ళైందని అబద్ధం చెప్పడం వల్ల కదరా ఇన్ని కష్టాలు చెప్పండి.
ఏంటి మీకు పెళ్ళవడం అబద్ధమా?
పచ్చి అబద్ధం, అదేమో నువ్వు నిజమని నమ్మావు.
నమ్మిన దాన్ని ఊరుకోకుండా వాడి పెళ్ళాన్ని చూస్తాను చెప్పేసి పట్టుబట్టావు. అయ్యా
వాడినొక పట్టు పట్టు. కరెక్ట్గా కాల్చవే, కళ్ళు నెత్తికెక్కాయా?
రేయ్, ఎవరిని షూట్ చేస్తారా? ఎవరిని కూర్చోవచ్చు నీ అబ్బా.
కళ్ళు నెత్తికెక్కి వీడి కోసం సిరి చేత అబద్ధ పెళ్ళంగా యాక్ట్ చేయించాను.
మహాతల్లి, అక్కడితో ఆగావా? ఆ అబద్ధాన్ని కూడా నమ్మావు.
దాంతో ఈ చెత్త నోరు జారి సుబ్బారావుతో సిరికి ఎఫ్ఐఆర్ ఉందని ఇంకో అబద్ధం తెచ్చాడు.
ఆ ఎఫ్ఐఆర్ కాస్త మిస్ఫైర్ అయింది.
ఎన్నిసార్లు మిస్ఫైర్ చేస్తావు?
అబ్బా, మళ్ళీ మిస్టేక్ జరిగింది.
నేను మిస్టేక్ చేసి వీడిని సుబ్బారావు చేశాను.
అంతటితో నేను ఊరుకున్నానా? రెచ్చిపోయి పార్క్ లో డాన్స్ చేశాను. అది చూసి నువ్వు మరీ రెచ్చిపోయావు.
ఎవడరా నీ అబ్బా?
నువ్వెవడా?
బస్ ఆపరా బాబు, చచ్చిపోతున్నా ఇక్కడ.
ఆపితే నేను సత్తానా?
మన ఇద్దరిని కలపడానికి ఆడిన అబద్ధం వీళ్ళిద్దరి జంటలు విడదీసేదాకా వెళ్ళింది.
ఎంత పొరపాటు జరిగింది. మిమ్మల్ని అనుమానించి అపార్థం చేసుకున్నాను.
అందుకే భార్యాభర్తల మధ్యన గొడవైనప్పుడు అప్పటికప్పుడు కూర్చొని సెటిల్మెంట్ చేసుకోవడం మంచిది.
భార్యాభర్తల మధ్యనే కాదు, లవర్స్ మధ్య కూడా ఓపెన్ డిస్కషన్ పెట్టుకోవడం మంచిది.
బయట పడకూడదు.
ఈసారి పడనివ్వను.
ఏం జరుగుతుంది?
పోలీస్ చేజింగ్. అబద్ధం ఆడవాళ్ళని వెతికి మరీ పట్టుకుని కాలుస్తున్నారు.
వాళ్ళు కాల్చేదాకా మనం ఆగడం ఎందుకు? మనమే నిజాలు ఒప్పేసుకుని ఎవరికి వాళ్ళు బతికి బయటపడడం మంచిది.